దానివల్ల వాళ్ళ ఇన్వాల్వేషన్ అనేది ఎక్కువగా
నో, అది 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 మీరు అది మీరు కంప్లీట్ చేశారు కాబట్టి దాన్ని గొప్పగా చెప్తున్నారు. కానీ అదే సందర్భంలో ఒక పేద మహిళలు లేదా పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఆడపిల్ల పెళ్లి చేసి పంపించేటప్పుడు ఖచ్చితంగా సరే కట్నం అన్న దాని గురించి మనం డిస్కస్ చేయకూడదేమో కానీ కానీ కనీసం ఒక తులం బంగారం పెట్టాలని ఆశపడతారు. ఆ తులం బంగారం నేను ఇస్తాను అని రేవంత్ రెడ్డి చెప్పారు. అది ఎక్కడ పోయింది అన్నది ఒక ప్రశ్న. రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఏది సంవత్సర కాలం చెప్తే మీరు ఒక్కొక్క కుటుంబానికి ఇప్పటికీ ఎంత అప్పున్నారు అన్నది మరో ప్రశ్న.
సార్ సార్ అది అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది సార్, అది హండ్రెడ్ పర్సెంట్ సార్. ఒకటి సార్, ఒకటి రెండు వేల ఐదు వందల విషయానికి వచ్చినప్పుడు నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను సార్. ఇప్పుడు డిజిటల్ కార్డులు కార్డులు అని చెప్పి గవర్నమెంట్ కొత్తగా ఒక ఇనిషియేటివ్ తీసుకుంది సార్. మేము ఒకటే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే సార్, ప్రజాధనాన్ని అడ్డగోలుగా అడ్డదిడ్డంగా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు లేదు కాబట్టి డిజిటల్ కార్డులు రాగానే ఆటోమేటిక్గా అది ఎంత అంటే లింక్డ్ సిస్టమ్, అంటే ఏ పథకం ఎంతమందికి వస్తుంది, ఎవరు నిజమైన అర్హులు అని చెప్పి తేల్చిన తర్వాతే ఒక రూపాయి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళలకు ఇచ్చే విషయంలో కూడా ఆ అంటే నెక్స్ట్ బడ్జెట్ లో కానీ సరే ఈ బడ్జెట్ లో సర్దుబాటు చేయడంలో ఇబ్బంది ఏంది, నెక్స్ట్ బడ్జెట్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
Right
అది కూడా డిజిటల్ కార్డు వచ్చిన తర్వాత సార్. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏది రేషన్ బియ్యం తీసుకోవడం కానీ, రెండు వేల ఐదు వందలు రావడం కానీ, పింఛన్ రావడం కానీ, ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్స్ వేలో ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఒక మహిళ ఒక ఒక వయసు వచ్చిన తర్వాత వారికి పింఛన్ రావాల్సి ఉంటుంది, అంత ముందు వస్తే రెండు వేల ఐదు వందలు రావాల్సి ఉంటుంది. మరి ఇది ఎక్కువ వస్తుంది అదొక్క వస్తుంది అని చెప్పి బేరేజ్ వేసుకున్నప్పుడు ఇన్ కేసు రెండింటి కనుక వాళ్ళ అర్హులు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా సార్. దాని మీద గైడ్లైన్ తయారు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి డిలే అయింది sir, అంతే తప్ప అంతకంటే ఏం ఎక్కడ డిలే చేయడానికి లేదు.
right right Rajanayak గారు
అది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఇస్తుంది సార్, జరగబోతుంది కూడా అది కూడా.
రైట్ రాజనాయక్ గారు.
కాంగ్రెస్ అబద్ధాల హామీలు, నయవంచన, ఇంకా చెప్పాలంటే ప్రజలనందరినీ కూడా గందరగోళం. మూడో విషయం చెప్తాను నేను, ఏమంటే నిజంగా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడింది డిసెంబర్ తొమ్మిది తర్వాత లక్ష కోటి యాభై లక్షల మంది మహిళలకు అత్త అయితే అత్త, మామ అయితే అత్త అయితే అత్త, కోడలైతే కోడలు, బిడ్డ అయితే బిడ్డ, ఎవరికి వాళ్ళకు వస్తాయి, నెల రోజులు ఆగండి, మీకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నేను పంపించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు నేను తీసుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడింది. ఎప్పుడు డేట్లు పెట్టి డెడ్ లైన్లు పెట్టిర్రు. డిసెంబర్ తొమ్మిది తర్వాత బిడ్డకు, అత్తకు, కోడలికి రెండు వేల ఐదు వందలు. అట్లా ఏం చేసిందంటే కోటి యాభై లక్షల మందికి ఒక్కొక్కరికి యాభై ఎంత ముప్పై వేల రూపాయలు అప్పున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళకి ఖచ్చితంగా అందరికీ చెల్లించాల్సిందే.
రైట్
రెండో విషయం నేనేం చెప్తానంటే, ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో నేను ఇంకా నాకు సమాధానం మా దగ్గర అందుబాటులో లేదని చెప్పేసి నా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్కు సమాధానం చెప్పిర్రు సిఎస్ గారికి నేను పెడితే.
ఓకే
ముప్పై లక్షల పెళ్లిళ్ళు ఈ సంవత్సర కాలంలో జరిగినాయి. ముప్పై లక్షల పెళ్లిళ్ళు ఈ సంవత్సర కాలంలో జరిగితే ఈ ముప్పై లక్షల తులాల బంగారం ఈ రేవంత్ రెడ్డి గారు అప్పున్నారు ఈ తెలంగాణ ప్రాంతాల్లో. మాట ఇవ్వమని ఎవరు అన్నారు? మాట ఇచ్చి మాట తిప్పము తప్పమని ఎవరన్నారు?
సార్ నేను నేను మాట్లాడుతా రాజన్న ఒక మాట, Rajanna sorry for the interruption, ఒక మాట
ముప్పై లక్షలు నెంబరు.
ముప్పై లక్షల తులాల బంగారము రేవంత్ రెడ్డి గారు నా తెలంగాణ ఆడపడుచులకు ఇవ్వాలి.
రాజు ఒక్క మాట ఒక్క మాట అడుగుతా నేను. రాజన్న ఒక్క మాట అడుగుతా, రాజన్న ఒక్క మాట ఒక్క మాట నా మాట ఒక్క మాట అడగనివ్వండి.
పెళ్లిలైనటువంటి ఆడపడుచులు బీపీఎల్ ఫ్యామిలీ కింద ఉన్నటువంటి
రాజన్న ఒక్క మాట అడుగుతా నేను, ఒక్క
రైట్ రైట్
వాళ్ళు, బిలో
మాట అడుగుతా నేను, ఒక్క
రాజుగారు ఒక నిమిషం ఒక నిమిషం వెంకట్
పావర్టీ లైన్ కింద
మాట అడగనివ్వండి,
ఏదో అడుగుతారంట.
ఉన్నటువంటి వాళ్ళను
ఒక్క మాట అడగనివ్వండి.
రాజుగారు ఒక నిమిషం.
రాజుగారు ఒక నిమిషం, వెంకట్ గారు ఏదో అడుగుతారంట.
ముప్పై లక్షల తులాల బంగారం ఇవ్వమని చెప్పిన.
చిదంబరం గారు ఒక్క మాట అడుగుతానండి
రైట్ రైట్ వెంకట్ రాజుగారు
రెండోది ఏంటంటే అండి,
రాజన్న ప్లీజ్ ఒక్క
రాజుగారు రాజుగారు
ఏం చేసిరు అమ్మాయిలకు
మాట రాజన్న.
వన్ సెకండ్ ప్లీజ్. రాజుగారు రాజుగారు
విద్యా విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో, చదువుతున్నటువంటి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థినులకు స్కూటీ ఇచ్చే బాధ్యత మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీకు అన్న, మీ పెద్ద ఇంటికి
రాజన్న గారు ఎక్కడ ఈ మాట అనలేదు, ఎక్కడ ఈ
రాజుగారు
పెద్దగా నేను తీసుకుంటున్నానని రేవంత్ రెడ్డి గారు అన్నారు.
మాట అనలేదు. మీ రాజీవ్ గాంధీ గారి కుర్చీ పోటీలో భాగంగా చెప్పిన మాట దాన్ని మీరు ఇంటర్ప్రిట్ చేసుకున్నారు.
నేనేమంటున్నా అంటే ఇప్పటికీ మీరు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు తొంభై మూడు వేల మంది విద్యార్థినులు పదవ తరగతి లోపల చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఎక్కడ మా మేనిఫెస్టోలో స్కూటీలు ఇస్తామని ఎక్కడ మేము చెప్పలేదు. మా మేనిఫెస్టోలో మేము స్కూటీలు ఇస్తామని విషయం చెప్పలేదు.
అదే విధంగా పద్దెనిమిది లక్షల మంది ఏమో ఉన్నత విద్య చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంటర్ డిగ్రీ చదువుతున్నటువంటి ఉన్నారు.
మా మేనిఫెస్టోలో స్కూటీలు ఇస్తామన్న విషయం చెప్పలేదు రాజన్న. మీరు దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకున్నారు, దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకున్నారు, దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకున్నారు.
వీళ్ళందరికీ దాదాపుగా మీరు తొంభై మూడు లక్షల మంది విద్యార్థినులకు స్కూటీలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది.
ఇంకో మాట కూడా చెప్తున్నా చిదంబరం గారు, రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ప్రచారంలో వీళ్ళ మేనిఫెస్టోలో మేము నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అంటే మూడు వేలు కొత్త పదవులు ఇస్తానన్నారు.
స్కూటీలు కూడా మీరు ఒప్పుకున్నారు.
మరి కనీసం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారి కూడా ఊసెత్తలేదు కదా.
మీరు ఇంకోటి ఏమంటున్నారు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద గమ్మత్తుందండి.
మరి
ఏమైతున్నాయి? రోజుకొక హత్యలు, రోజుకొక మానభంగాలు, రోజుకొక గుడి పైన దాడులు. ఈయన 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 కాలంలో, ఈయన పాలనలో, ఏడాది పాలనలో, నయవంచన పాలనలో రోజుకొక హత్యలు, రోజుకొక అత్యాచారాలు, రోజుకొక గుడి పైన దాడులు. ఈ రేవంత్ రెడ్డి గారి పాలనలో పరిపాలన పైన పట్టు లేదు, పరిపాలన ఏ రకంగా చేయాలని లేదు.
ఇది కేసీఆర్ గారి పాలనలో అసలు ఎటువంటి విధ్వంసం జరగలేదు, ఎటువంటి అన్యాయం జరగలేదు, ఎటువంటి ఇబ్బందులు
మహిళల పైన, మహిళలను ఏ రకంగా అంటే మహిళలను
రైట్ రైట్ రాజనాయక్ గారు రాజనాయక్ గారు
జరగలేదు. మరి
మహిళలను నట్టేట ముంచినటువంటి
వెంకట్ గారు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు.
చిత్రీకరణ చేసి కొత్త కొత్త
మహిళల గురించి మాట్లాడి. ఇంకోటి,
రాజు గారు
పథకాలు తీసుకొచ్చి ఒక చోట మంట పెట్టి ఇంకో చోట చలి కాచుకొని ఎందుకు రాజన్న?
ఈ విజయోత్సవాలలో మహిళలు ఎక్కడ పాల్గొనలేదు. ఎక్కడైతే కుర్చీలు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి, ఎక్కడ కుర్చీలు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి గురుకుల విద్యార్థినులకు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కినటువంటి మా పాలనలో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కి త్రివర్ణ పథకాన్ని రెపరెపలాడించినటువంటి విద్యార్థినులు విద్యార్థినులు ఈ రోజు పాడలెక్కినటువంటి పరిస్థితి ఉంది.
ఇది అద్దె భవనాల మీద, అద్దె భవనాలతో అద్దె భవనాలతో మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్థాపించిన ఇంజనీరింగ్ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు నడుపుతూ వాటిని అద్దె చెల్లించి అతి పాసరికి బీఆర్ఎస్ పార్టీ నాయకులను బాగుపెట్టే ప్రయత్నం చేసి ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎక్కడన్నా గురుకులాలను కానీ విద్యాలయం కానీ అద్దె భవనాలను నడిపిన నడిపిన చరిత్ర ఉండేనా సార్?
ఇప్పటికీ నలభై మూడు మందిని చంపినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఉంది. నలభై మూడు మంది గురుకుల విద్యార్థినులకు, పాఠశాల విద్యార్థినులకు విషాహారం తినిపించి చనిపించినటువంటి చరిత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీది, ఈ ముఖ్యమంత్రి గారిది. నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు మాట మీద నిలబడితే, రేవంత్ రెడ్డి గారు మీరు నిజమైనటువంటి
అద్దె భవనాలను నడిపిన చరిత్ర ఉండేనా? అద్దె భవనాలను నడిపించారు. దసరా రోజు కూల్చి కూల్చింది సార్.
రైట్ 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 ఒక ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం.
ముఖ్యమంత్రి పరిపాలన చేతనైతే ఒక లక్ష యాభై వేల మందికి ముప్పై వేల అప్పు ఉన్నది, అది ఇప్పుడు ఇప్పుడు ఇవ్వు.
ఒకరి రాజుగారు
ముప్పై వేల మందికి ముప్పై లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి, ముప్పై తులా ముప్పై లక్షల తులాల బంగారం ఇవ్వు. ఎవరైతే అత్తకు, కోడలకు, బిడ్డకు నీకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇచ్చిన అంటున్నావో రేపు సంక్రాంతి నుండి ఇవ్వు.
సబ్సిడీ పేర్లతో సబ్సిడీ పేర్లతో శాంక్షన్ లెటర్లు ఇచ్చుకుంటూ రైతులను, అమాయక రైతులను, అమాయక రైతులను, అమాయక ఎస్సీ ఎస్టీ
ఇప్పటికీ రైతు భరోసా కింద
రైట్
ప్రజలను మోసం
రైతు భరోసా కింద కంప్లీట్
రైట్
చేసుకుంటూ వాళ్ళ
గా ఈరోజు
కంక్లూజన్కి వెళ్దాం
చెవుల పూలు
ఉదయం లేస్తే
కంక్లూజన్కి వెళ్దాం.
నాకు చెక్కులు ఇచ్చి శాంక్షన్ల పేరుతో వాళ్ళ చెక్కులు
ఎస్టీలను చంపి, ఎస్టీలను
రాజుగారు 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 కంక్లూజన్కి వెళ్దాం కంక్లూజన్కి
ఇచ్చుకుంటా అక్కడ
గిరిజనులను గిరిజనులను
వెళ్దాం.
బీఆర్ఎస్ పార్టీది
లగచర్ల
రైట్ రాజుగారు
కేవలం ఎలక్షన్స్ కంటే ముందు స్టంట్లు చేసిన స్టంట్లు చేసిన ఆలోచన బీఆర్ఎస్ పార్టీది.
భూముల్లో వాళ్ళను కడుపుతో నిండు శిలాలి ఉన్నటువంటి బిడ్డలను కూడా నీవు కర్కశంగా వ్యవహరించి కర్కశంగా
మీ మోసాన్ని గమనించారు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టిరు. మీ
రాజుగారు రాజుగారు కంక్లూడ్
వ్యవహరించి లగచర్ల
మోసాన్ని గమనించారు కాబట్టి మిమ్మల్ని పక్కన
చేద్దాం కంక్లూడ్ చేద్దాం ఒకసారి.
ఇష్యూలో గిరిజనులందరినీ కూడా జైల్లో వేసినటువంటి చరిత్ర ఈ రేవంత్ రెడ్డి గారిది.
పెట్టిరు. ఆ గిరిజనుల ముందు పెట్టి వెనకాల చలి కాచుకున్నారు కదా, గిరిజన అమాయక గిరిజనుల ముందు పెట్టి వెనకాల మీ రాజకీయంగా చలి కాచుకున్నారు కదా నా అమాయక గిరిజనుల ముందు పెట్టి వెనకాల
గిరిజనులందరినీ కూడా భూములు లాక్కొని, గిరిజనుల భూములు లాక్కొని, గిరిజనులు నిండు చులాలి అని చూడకుండా వాళ్ళందరినీ కూడా ఈరోజు జైల్లో వేస్తున్నటువంటి పరిస్థితి
రాజుగారు రాజుగారు
రాజకీయంగా చలి
మీది.
వెంకట
మీరు
కాచుకున్నారు కదా.
వెంకట్ గారు వన్ సెకండ్ ప్లీజ్.
నిజంగా
వెంకట్ గారు వన్ సెకండ్ ప్లీజ్, మీకు అవకాశం ఇస్తాను. రాజుగారు వన్ సెకండ్. వెంకట్ ఏదో ప్రశ్న అడుగుతున్నారు, దానికి మీరు సమాధానం చెప్తారు, మీరే కంక్లూడ్ చేద్దరు.